సత్యాన్వేషణ కార్యక్రమానికి మరొకసారి స్వాగతం. రాధా మనోహర్ దాస్ గారి యొక్క ప్రశ్నల పరంపరలో 3 ప్రశ్నల వరకు చక్కటి సమాధానాలు మనం తెలుసుకున్నాం. చాలామంది మీ అమూల్యమైన సూచనలు, సలహాలు వాట్సాప్ ద్వారా, మెసేజ్ ద్వారా తెలియపరుస్తున్నందుకు ధన్యవాదాలు. మమ్మల్ని ఎలాగే ప్రోత్సహించండి. సత్యాన్ని ప్రపంచానికి తెలియచేయటంలో, సత్యాన్ని స్థాపించటంలో, సత్యం కొరకు చేసే ఈ పోరాటంలో చేయి చేయి కలిపి దేవుని మహింపరుద్దాం. Thank you. నాలుగో ప్రశ్నలోకి మనం వెళ్ళబోతూ ఉన్నాం. రాధా మనోహర్ దాస్ గారు అడిగిన నాలుగో ప్రశ్న, మీ దేవుడు పుట్టినరోజు గురించి మీ పుస్తకంలో ఉందా? మీ దేవుని పుట్టినరోజు గురించి మీ పుస్తకంలో ఉందా? దాస్ గారు, దేవుని యొక్క పుట్టినరోజు డేటు గురించి అనుకుంటున్న ఈ ప్రశ్న, లేకపోతే ఒకవేళ దేవుడు పుట్టాడా అన్న ఉద్దేశంతో మీరు అడిగారు. ఈ పుట్టినరోజు గురించి మీరు అడగడంలో మీ ఉద్దేశం ఏమిటో తెలియదు, కానీ వాక్యపు పరిధిలో, లేఖనాల వెలుగులో సత్యాన్ని మనం పరిశీలన చేద్దాము. దేవుని గురించి తెలుసుకోవడంలో, దేవుని గురించి ఆలోచించడంలో ఎలాంటి అభిప్రాయాలు, ఎలాంటి ఉద్దేశాలు, ఎలాంటి తలంపులు మనం కలిగి ఉండాలో కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. మీరు ఆల్రెడీ ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని అని మీరు అనుకుంటూ ఉన్నారు. మరి మీరు ఎలాంటి జ్ఞానం మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోవాలి అనేది నా అభిప్రాయం. ఇప్పుడు కొన్ని మాటలు మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. స్క్రిప్చరల్ ఎవిడెన్స్, రెండవది హిస్టారికల్ ఎవిడెన్స్, మూడవది జియోగ్రఫికల్ ఎవిడెన్స్, నాలుగవది ఎవిడెన్స్ ఆఫ్ విజ్డమ్, ఐదవది ఎవిడెన్స్ ఆఫ్ యూనివర్సల్ నీడ్స్. ఈ 5 ప్రమాణాలతో నేను మీ ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతూ ఉన్నాను. ఇప్పుడు కొన్ని విషయాలు మనము చూద్దాము. స్క్రిప్చరల్ ఎవిడెన్స్ అనగా వాక్య పరిధిలో మీ ప్రశ్నకు నేను సమాధానం చెబుతా ఉన్నాను. యెషయా గ్రంథము తీసారా? యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనం ఏమని రాయబడింది నేను చదువుతున్నాను చూడండి. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, ఆ జంతువులలో ఏదియు లేక ఉండదు, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. నా నోటి నుండి వచ్చు ఆజ్ఞ ఇదే, ఆయన నోటి ఊపిరి వాటిని పోగు చేయును. దేవుడు తన గురించి తాను చెప్పుకుంటూ ఏమన్నాడంటే, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. దాస్ గారు, మీరు పరిశీలించి చదివారా? ఎన్ని సంవత్సరాలు మీరు రీసెర్చ్ చేశారు బైబిల్ మీద? How many years you have to research about the Bible? How many years you have to study the Bible? What is your experience in the Bible, Mister Das? Can you understand what I'm saying?
దాసు గారు ఎన్ని సంవత్సరాలు మీరు పరిశోధించారు? ఇక్కడ దేవుడు అంటున్నాడు, యెహోవా గ్రంథమును పరిశోధించి చదువుకోండి. అంటే పరిశీలిస్తే ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుద్ది, దాని అర్థం. అంటే పరిశోధించి చదువుకోమన్నాడు తప్ప దాసు గారు చెప్పాడను, రాజన్ బాబు చెప్పాడను, ఏదో కొండయ్య పుల్లయ్యో చెప్పాడని నమ్మేయటం కాదు అనేది క్రైస్తవ్యం. కాబట్టి గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలట ప్రతి ప్రశ్నకు. రెండవ స్క్రిప్చరల్ ఎవిడెన్సు యిర్మీయా గ్రంథము, మీకోసమే చెబుతూ ఉన్నాను. 9వ అధ్యాయం 24 వచనం. అంటే యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 24 వచనం ఏం చెబుతా ఉంది? యెహోవా 23వ వచనం, యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. దీని అర్థం ఏంటంటే జ్ఞానం ఉంది కదా అని నాకంటే పుడింగి ఎవడు లేడు అని అనుకోకూడదట. బలముందని కానీ నాకంటే గొప్పవాడు ఎవడు లేడు అని అనుకోకూడదట. అలాగే జాగ్రత్తగా ఈ మాటలు మనము ఐశ్వర్యం, నాకు డబ్బు ఉంది కదా అని డబ్బును బట్టి అతిశయించకూడదట. అతిశయం అంటే అహం, నాకేంటి, నేను జ్ఞానవంతుణ్ణి, నేను బాగా జ్ఞానం కలిగినోడిని, నేను బలవంతుణ్ణి, నాకు డబ్బు ఉందని అనుకోకూడదట. ప్రతి మనిషి ఏమనుకోవాలంటే, ఎలా అతిశయపడాలి అంటే, ఎలాగ తను తాను గొప్పగా చెప్పుకోవాలి అంటే 24వ వచనంలో ఆ మాట చెప్పబడింది. యిర్మీయా గ్రంథం 9:24 అంటాడు, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపాలి. అతిశయించాలి అంటే దేవుణ్ణట. దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలట? పరిశీలించాలి. Das, how many times you have to search, search, search about God, about true God, what is the real truth according to Bible, according to any scripture, according to any historical book, according to any devotional book, how to research what is the truth, universal truth, not a Indian truth. Truth is always truth for all nations. అంటే సత్యం అనేది అన్ని దేశాల్లో ఒకేలాగా ఉంటుంది. భారతదేశానికి సత్యము, అమెరికాకో సత్యము, ఇంగ్లాండ్కో సత్యం ఉండదు దాస్ గారు. సత్యం మారదు. సూర్యుడు తూర్పును ఉదయించును, ఎటర్నల్ ట్రూత్, యూనివర్సల్ ట్రూత్. అంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సూర్యుని తూర్పుడే ఉదయిస్తాడు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా రెండు రెళ్ళు నాలుగే అవుతుంది. అది universal truth. Mister Das, can you understand what I'm saying? You know very well about the Bible. Okay, ఇప్పుడు దేవుణ్ణి పరిశీలించాలి. ముందు ఆయన గ్రంథాన్ని పరిశీలించాలి. రెండోది, దేవుడిచ్చిన గ్రంథాన్ని పరిశీలిస్తూ దేవుడు ఏమై ఉన్నాడో ఆ గ్రంథం ప్రకారంగా పరిశీలించాలట. ఇంకా మనం ముందుకు వెళితే ఇంకొక అద్భుతమైన మాట నేను మీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. కొత్త నిబంధనలో దశలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం. దశలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో దాసు గారు ఏమనుందంటే, సమస్తమును పరీక్షించి మేలైనది చేపట్టుడి. అంటే సమస్తం, అన్ని మతాల గురించి, అన్ని రాజ్యాంగాల గురించి, అన్ని పుస్తకాల గురించి, ప్రపంచంలో ఎన్నో పుస్తకాలు రాయబడ్డాయి, ఎన్నో మతాలకు ఎన్నో అద్భుతమైన గ్రంథాలు ఇవ్వబడ్డాయి, అనేక రకాల గ్రంథాలు, అనేక రకాల విధి విధానాలు ఇవ్వబడ్డాయి. అవన్నీ పరీక్షించి మేలైన దాన్ని చేపట్టమని బైబిల్ చెప్పిందండి. దాసు గారు, మేలైంది సమస్తమును పరీక్షించాలి. కాబట్టి బైబిల్ని మీరు ఎంత పరీక్షించారు? బైబిల్లో ఉన్న దేవుని తత్వాన్ని మీరు ఎంతవరకు పరీక్షించారు? మీరు ఎంతవరకు గ్రహించారు? సత్యాన్వేషిగా మీరు ఉన్నారా? అసత్యాన్ని పరిశోధించేవాడిగా ఉన్నారా? వానాకాలు చదువులాగా ఉండకూడదు మన జ్ఞానం కదా. చదువు లేనివాడు, విద్య లేనివాడు వింత పశువు అన్నారు పెద్దలండి. కాబట్టి విద్యను కలిగి జ్ఞానవంతుడిగా మాట్లాడాలనేది లేఖనం చెబుతూ ఉంది. కాబట్టి గ్రంథాన్ని ఎలా పరీక్షించాలంటే ప్రతి ప్రశ్నకు యెహోవా గ్రంథాన్ని పరిశోధించాలి. దేవుడు ఏం చెప్పాడో పరిశోధించాలి. దేవుడు బైబిల్తో పాటు సమస్తాన్ని పరీక్షించి ఏది యోగ్యమైనదో ఏది విలువైనదో పరీక్షించాలి. ఇప్పుడు ప్రశ్న దగ్గరికి వస్తే, మీ దేవుడు పుట్టినరోజు గురించి మీ పుస్తకం ఏం చెబుతుంది? మా దేవుడు పుట్టుక గురించి మా పుస్తకం ఏం చెబుతుందో చెబుతున్నాను దాసు గారు. జాగ్రత్తగా రెండు చెవులు దగ్గర పెట్టి వినండి. మొట్టమొదటిగా మా దేవుని యొక్క పుట్టుకను గురించి మా బైబిల్ ఏం చెప్పిందో ఒకసారి చూద్దాము. మీకా గ్రంథము ఏమండి 5వ అధ్యాయం, మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో అన్నాడు, బెత్లెహేము ఎప్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైనను నా కొరకు ఇజ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతనమైన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. అంటే లోక రక్షకుడు ఎక్కడ పుడతాడో place of birth, place of birth అంటే ఆయన పుట్టే స్థలం గురించి రాయబడిందండి. యుగపురుషుడు, శకపురుషుడు, చరిత్రకారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రపంచ రక్షకుడుగా ఎక్కడ పుడతాడో ప్లేస్ రాయబడింది. ఆయన జన్మస్థలము నేను మీకు చెప్పాను బిబ్లికల్గా జన్మస్థలము. జన్మస్థలం అంటే జియోగ్రఫికల్ ఎవిడెన్స్. యేసుక్రీస్తు ఎక్కడ పుడతాడు అనేది జియోగ్రఫికల్ ఎవిడెన్స్ ఎక్కడ అంటే చెప్పాలి బెత్లెహేము. ఏమండి, రెండవ ఆధారాన్ని నేను మీకు చెప్తున్నాను. ఆయన ఎప్పుడు పుడతాడు? దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 44వ వచనం. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనాన్ని నేనే చదువుతున్నాను చూడండి. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి అన్నిటికీ నాశనము కలదు. ఆ రాజ్యము దాన్ని పొందేవారికే గాక మరి ఎవరికీ చెందదు. అది ముందు చెప్పబడిన రాజ్యములన్నింటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగయములు నిలుచును. పరలోకమందున దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు అని దానియేలు గ్రంథం 2వ అధ్యాయం అంతా మీరు చదివే ఉంటారు దాసు గారు. కాబట్టి నేను మీకు ఎక్కువగా చెప్పవలసిన పని లేదు.
ఆ రాజుల కాలములలో, ఏ రాజులు? ప్రపంచాన్ని రాజులు పరిపాలన చేస్తారు. ప్రపంచాన్ని పరిపాలించిన United Kingdom, universal United Kingdom ఏంటంటే ఫస్ట్ బాబిలోనియన్, బబులోను సామ్రాజ్యము, రెండవది పారసిక సామ్రాజ్యము, మూడవది గ్రీకు సామ్రాజ్యము, నాలుగవది రోమా సామ్రాజ్యం. ఆ రాజుల కాలములలో రాజ్యాన్ని పరిపాలించడానికి ప్రభు వస్తాడు అని దానియేలు గ్రంథంలో చెప్పబడింది. అంటే సమయం కూడా చెప్పాడు. ఈ నలుగురు రాజుల కాలంలో, అంటే ఏదో ఒక రాజు కాలంలో ఆయన వస్తాడు అని చెప్పాడు. ఇందాక ఎక్కడ పుడతాడో చెప్పబడింది. ఈయన ఆ సమయం ఇప్పుడు ఎప్పుడు వస్తాడో, ఆయన శరీరాన్ని ధరించుకుని ఎప్పుడు వస్తాడో చెప్పబడింది. రాజుల కాలంలో వస్తాడు. క్లారిటీ మీకు. ఆయన ఎలా పుడతాడో కూడా క్లియర్గా చెప్పబడింది. ఆ మాట చూద్దాం. యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం. హిస్టారికల్ ఎవిడెన్సెస్, రాజుల ప్రపంచాన్ని పరిపాలించిన రాజులు ఎవరో చెప్పాను మీకు. ఇప్పుడు ఆయన ఎలా పుడతాడో చూద్దాము జాగ్రత్తగా. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం అంటాడు, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతే కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థం. ఇప్పుడు కన్యక గర్భవతే కుమారుని ఎలా పుడతాడు? ఎక్కడ పుడతాడు? బెత్లెహేము. ఎప్పుడు పుడతాడు? రాజుల కాలంలో. ఎలా పుడతాడు? కన్య గర్భాన. మీకు మూడవ ఎవిడెన్స్ చెప్పాను, కన్య గర్భాన ఆయన పుడతాడు. ఆయన ఈ భూమి మీదకి ఎప్పుడు వస్తాడో, ఏ ఊరిలో ఆయన తన జన్మను ఈ భూమి మీద ప్రారంభిస్తాడు, ఆయన పుట్టుక, మీ భాషలో చెప్పాలంటే ఆయన పుట్టుక, ఆయన జీవన విధానం, ఆయన ఎక్కడ పుడతాడు, ఎలా పుడతాడు అనే విషయాలు నేను మీకు చెప్పాను. ఆయన పుట్టుకను గూర్చి దానికంటే ఆయన పొందబోయే మరణాన్ని గురించి బైబిల్లో కొన్ని వందల రిఫరెన్సులు ఉన్నాయండి. ఎందుకంటే క్రైస్తవునికి ప్రభు యొక్క పుట్టుక కంటే ప్రభు యొక్క మరణములోనే అద్భుతమైన ఆశీర్వాదం ఉంది. ప్రభు మరణమే క్రైస్తవ లోకానికి ముఖ్యమైన the central point. ఆయన మరణం, జనన మరణ పునరుద్ధానాల్లో ప్రాముఖ్యమైన పాత్ర మరణం, తర్వాత పునరుద్ధానం. జననం, మరణం, పునరుద్ధానం. జాగ్రత్తగా ఈ మాటలు మనం ఆలోచన చేస్తే, నేను ఇంకా ముందుకు స్పీడ్గా వెళ్ళాలని ఆశపడుతున్నాను. దాసు గారు మీరు చాలా జ్ఞానవంతులు. ఇప్పుడు ఆయన మరణాన్ని, ఆయన శ్రమల గురించి ఏమని రాయబడిందో ఒకసారి చూద్దాము. కీర్తన గ్రంథం, త్వర త్వరగా మనం ముందుకు వెళ్దాం. కీర్తన గ్రంథం 22వ అధ్యాయము 16వ వచనంలో ఏమంటున్నాడంటే, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గుల గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. కుక్కలు ఉన్నాయి నా చుట్టూ అన్నాడు. మీరన్నారు యేసుప్రభు కుక్కలా చనిపోయాడు అన్నారు. అయినా నేనేం మాట్లాడట్లేదు, మిమ్మల్ని ఏం అంటలేదు. కారణం ఏంటి తెలుసా? ఆయన చుట్టూ కుక్కలు ఉన్నాయట.
దాస్ గారు, ఆయన చుట్టూ ఏమున్నాయి? ఆయన మీద మొరుగుతాకి కుక్కలు రెడీగా ఉన్నాయి. కుక్కలు ఎప్పుడూ మొరుగుతూ ఉంటాయి. ఆ విషయం మీకు తెలుసు. మీరెవరు మీరే తెలుసుకోవాలి. Thank you. ఏమన్నాడంటే, నన్ను ఆవరించి ఉన్నవి, నా చేతులు నా పాదములు పొడిచి ఉన్నారు. అంటే కాళ్ళు చేతుల్లో పొడవబడ్డాడు అంటే మేకులతో పొడిచారు, మేకులతో కొట్టారు. మీరు అనగా 3 మేకులు కూడా పీక్కోలేడు ప్రభు అని. అసలు దాని ఆంతర్యం మీకు తెలియక మీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మీరు ప్రపంచ జ్ఞానం, ప్రపంచ అజ్ఞానం మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోండి. 3 మేకులు కొట్టబడ్డాయి అంటే ఆయన కాళ్ళు చేతులు పొడవబడతాయని ఆయన పుట్టక మునుపు, ఆయన ఈ భూమి మీదకి రాక మునుపే ఆయన మరణం గురించి డిక్లేర్ చేయబడింది. ఆయన కాళ్ళు చేతులకు మేకులు కొట్టబడతాయి. ఇంకా మనము ముందుకు వెళితే మిస్టర్ దాస్ గారు, ఆయన్ని ఆయన స్నేహితుడే అమ్మివేస్తాడు. ఎవరు అమ్మివేస్తారు? ఆయన స్నేహితుడే ఆయన్ని అప్పగించేస్తాడు. దేనికి? మరణానికి అప్పగించేస్తాడు అని లేఖనం చెప్పబడింది. కీర్తన గ్రంథము 41వ కీర్తన 9వ వచనం, యేసు ప్రభుని గూర్చి ప్రవచనం. ఏమని చెప్తున్నాడు? నేను నమ్ముకొనున్న నా హితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తనుడికై తన మడమనెత్తను. హితుడు అనగా స్నేహితుడు. యేసుప్రభు స్నేహితుడైన యూదా ఆ ప్రభువుని ఏం చేశాడో మీకు తెలుసు. బైబిల్ మీరు బాగా చదివారు కదా. యూదా ప్రభువుని అప్పగించేశాడు. దేనికి అప్పగించాడంటే మరణానికి అప్పగించాడు. ఆయన ఎలాంటి శ్రమలు పొందుతారు, ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ చాలా విషయాలు రాశారండి దాసు గారు. అన్నీ నేను మీకు చెప్పలేను, కానీ మీకు అవసరమైనవి హిస్టారికల్గా ఏమండి, జియోగ్రఫికల్గా మీకు కొన్ని విషయాలు ప్రమాణాల ప్రకారంగా చెప్తున్నాను. ఆయన స్నేహితుడే ఆయన అమ్మివేస్తాడు. ఎంతకు అమ్మివేస్తాడు? జకరియా గ్రంథం 11వ అధ్యాయం, జకరియా గ్రంథము 11వ అధ్యాయము ఏమండి 13వ వచనం. యెహోవా ఎంతో అబ్బురముగా వారు నాకు ఏర్పరిచిన క్రయధనమును, వారు నాకు ఏర్పరిచిన క్రయధనమును కొమ్మరికి పారవేయమని నాకు ఆజ్ఞయ్యగా నేను ఆ 30 తులములు వెండిని తీసుకొని యెహోవా మందిరములో కుమ్మరికి పారవేసిన 30 తులముల వెండి. ప్రవచనం ఇది. జకర్యాలో ప్రవచనం నెరవేర్చబడింది. ఆ 30 వెండి రూపాయలకే యూదా యేసు ప్రభుని అమ్మివేశాడు. ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఆయన ఎక్కడ పుడతాడో చెప్పబడింది, ఎలా పుడతాడో చెప్పబడింది, ఆయన మరణానికి ఎలాగ అప్పగించబడతాడు, ఎప్పుడు అప్పగించబడతాడు, ఏమండి ఎంతకు అప్పగించబడతాడు, ఎంత క్లియర్గా రాయబడిందో ఆయన మరణాన్ని గురించి. దీన్ని బట్టి మీకు అర్థమైనట్లయితే ఆయన పుట్టుక కంటే ఆయన జీవితం కంటే ఎంతకాలం జీవించాడండి ఆయన? మీకు తెలిసే ఎంతకాలం? 33.5 సంవత్సరాలు, అంతేనా? 33.5 సంవత్సరాల్లో 3.5 సంవత్సరాలే ఆయన పరిచర్య చేశాడు. 3.5 సంవత్సరాల్లో ఎంతమందికి చెప్పగలరు మీరు నేను? 3.5 సంవత్సరాలు ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి ప్రపంచమంతా మన మాటలు చెప్పచ్చు. ఎందుకంటే యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఏమండి మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది, ఇంటర్నేషనల్ మీడియా ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఒక విషయాన్ని ప్రపంచాన్ని అంతటా చెప్పడం పెద్ద సమయం కాదు. కానీ ఆ కాలంలో 3.5 సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు ఆయన. 30 సంవత్సరాలు ఆయన దేవుని పరిచయంలో లేడు. కేవలం 3.5 సంవత్సరాల్లో ఆయన ఎంతమందికి చెప్పాడంటే కొన్ని వేల వరకు, 1 లక్ష మందికి ఆయన చెప్పుంటాడండి నీతి మార్గాన్ని, దేవుని మార్గాన్ని. అయినప్పటికీ జాగ్రత్తగా ఈ మాటలు మనం ఆలోచన చేస్తే మరి ఆయన మరణాన్ని గురించి చాలా ప్రాముఖ్యంగా క్రైస్తవంలో రాయబడింది. అయినా మీరు అన్నట్లు ఈ ప్రశ్న నేను ప్రభువుని అడిగాను. ఎందుకంటే నన్ను పరిశీలించమని చెప్పాడు కదా ప్రభు. యెహోవా గ్రంథమును ప్రభువా నీ మరణాన్ని గురించి రాశావు, నువ్వు ఎక్కడ పుడతావో రాశావు, ఎలా పుడతావో రాశావు, ఎలా చనిపోతావో రాశావు, నీ నిందల గురించి రాయబడ్డాయి, నీ అవమానాల గురించి రాయబడ్డాయి, ఎంత అవమానముగా ఎలాంటి అవమానాలు పొందుతాడని రాయబడిందో తెలుసండి మా ప్రభు. ఒక మాట నేను మీకు చూపిస్తాను, ఎందుకంటే మీరు చాలా తెలివైన వాళ్ళు. యెషయా గ్రంథం 50 అధ్యాయము 6వ వచనంలో ఆయన పొందబోయే అవమానాలు ఏమన్నాడు? యెషయా గ్రంథం 50 అధ్యాయం 6వ వచనం, కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరిగివేయవానికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయి వారిని అవమానపరచు వారిని నా ముఖము దాచుకొనలేదు. కొడతారట, కొడతారు, చెంపల మీద కొడతారు, తల వెంట్రుకలు పెరికి వేస్తారు, ఉమ్ము వేస్తారు, అవమానపరుస్తారు. మీరు కూడా అదే చేస్తున్నారు దాసు గారు కదా. నా ప్రభువుని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నేను కూడా లాభాష కావాష మిమ్మల్ని అనడం పెద్ద పని ఏంటంటే దాసు గారు, do you understand what I'm saying? కానీ ప్రభు నాకు పర్మిషన్ ఇవ్వలేదు, మిమ్మల్ని ఏమంటలేదు. అందుకనే దాసు గారు బాగున్నారా అంటున్నాను. ఆయన శ్రమల గురించి రాయబడ్డాయండి, ఉమ్ము వేయబడటం గురించి కూడా రాయబడింది, ఆయన కొడతారు అని కూడా క్లియర్గా రాయబడింది. గ్రంథంలో ఆయన మరణ శ్రమల గురించి అద్భుతంగా రికార్డు చేయబడింది. హిస్టారికల్, జియోగ్రఫికల్ ఎవిడెన్సెస్ నేను మీ ముందు ఉంచాను. ఇప్పుడు ప్రభువుని అడిగాను, ప్రభువా నీ పుట్టుక గురించి ఎందుకు రాయలేదు? నీ పుట్టినరోజు డేట్ కూడా ఉంటే గ్రంథంలో బాగుండే, దాసు గారు లాంటి వరకు చక్కగా చెబుదుమే అంటే, అప్పుడు ఏమన్నాడంటే, ఒరే అజ్ఞాని, మిమ్మల్ని కాదు దాసు గారు, నన్ను, ఒరే అజ్ఞాని నేనేం చెప్తున్నాను విను అని ఒక మాట చెప్పాడు నా ప్రభు. ఏం చెప్పాడు నేను మీకు చెప్తున్నాను చూడండి. యోహాను సువార్త ఏమండి యోహాను సువార్త ఒక అద్భుతమైన మాట నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త తీసారండి, 20వ అధ్యాయము 30, 31 వచనాలండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 30, 31 వచనాల్లో ఏమని ఉందంటే, మరియు అనేకమైన ఇతర సూచక్రియలు యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథములో వ్రాయబడి ఉండలేదు కానీ యేసు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి వ్రాయబడిన. అంటే నన్ను నమ్మాలి, నేను దేవుని కుమారుణ్ణి, లోకరక్షకుణ్ణి అని మీరు నన్ను నమ్మడానికి కావలసిన విషయాలు మాత్రమే మీ కొరకు రాయించాను. అన్నీ రాయించాలంటే ఈ గ్రంథం సరిపోదు అని ప్రభువు నాకు చెప్పాడు. అంటే నువ్వు ఎప్పుడు పుట్టాలి, ఏ సమయంలో పుట్టాలి, ఏ నక్షత్రంలో పుట్టాలి, తిథేమిటి, రోజేమిటి, ఇవన్నీ అవసరం లేదటండి. ప్రభువుని నమ్మడానికి ఆయన పుట్టినరోజుతో పని లేదు అని చెప్పాడు. కాబట్టి ఆ పుట్టినరోజు గురించి క్రైస్తవుడు అనేవాడు ఎవడూ ఆలోచించడు. నా ప్రభు సజీవుడు, నా ప్రభు నా కొరకు వచ్చాడు. జాగ్రత్తగా మరి ఆలోచన చేయాలి. మేము మరి దాస్ గారు మీకు అర్థమవుతుందని నేను అనుకుంటాను. యేసుక్రీస్తు పుట్టాడు అనే పదం, పుట్టుట అనే పదం కరెక్ట్ కాదు దాస్ గారు. పుట్టుట అనే పదం కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవునికి పుట్టుక చావులు ఉండవో మీరు అంటారు కదా, అవతార పురుషుడు. ఇప్పుడు యేసుక్రీస్తు అవతార పురుషుడిగా వచ్చాడు. ఎలా వచ్చాడు? అవతారాన్ని ధరించుకున్నాడు. ఏ అవతారాన్ని ధరించుకున్నాడు ఆయన? ఆన్సర్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. హెబ్రీ పత్రిక ఏమండి, పుట్టాను అనే పదం సరైన పదం కాదు, కానీ ఆయన పుట్టలేదు, అవతారాన్ని ధరించుకుని భూమి మీదకు వచ్చాడు అని బైబిల్ చెప్తుంది. ఒకసారి చూద్దాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం అంటాడు, కాబట్టి ఆయన లోకమందు ప్రవేశించున్నప్పుడు ఎలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకొక శరీరము అమర్చితివి అన్నాడు ప్రభు. అంటే యేసు ప్రభు ఎంత క్లియర్గా రాయబడింది చూడండి. ఈ లోకమందు ప్రవేశించినప్పుడు అంటే భూలోకంలోనికి రావాలంటే దేవునికి ఏం కావాలంటే శరీరం అవసరం వచ్చిందండి. దాస్ గారు ఏం అవసరం వచ్చింది? శరీరం అవసరం వచ్చింది. అందుకని శరీరాన్ని ధరించుకుని యేసు ప్రభు వచ్చాడు. పుట్టెను అనేది కరెక్ట్ పదం కాదు, ఆయన వచ్చాను, శరీరాన్ని ధరించుకుని వచ్చాను అని బైబిల్ చెప్తా ఉంది. శరీరాన్ని ధరించుకుని ఎక్కడికి వస్తాడు ఆయన? బెత్లెహేముకు వచ్చాడు. నేను మీకు చెప్పాను. ఎక్కడెక్కడ తిరుగుతాడు అంత రాయబడింది. ఎప్పుడు చనిపోతాడు అంత రాయబడింది. ధరించిన శరీరం ఎప్పుడు విడిచిపెట్టేస్తాడు అంత రాయబడింది. ఇప్పుడు యేసుక్రీస్తు శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి వచ్చాడు. ఇది కరెక్ట్ పదం తప్ప పుట్టాడు అనేది బిబిలికల్గా కరెక్ట్ పదము కాదు. ఆయన వచ్చాను. హెబ్రీ గ్రంథకర్త అదే విషయాన్ని చెప్తున్నాడు.
Point number 1. Point number 2, ఇంకా మీకు అర్థం అవడానికి మరొక మాట చెప్తాను. యోహాను సువార్త 18వ అధ్యాయము 37వ వచనం యేసుప్రభువే స్టేట్మెంట్ ఇస్తున్నాడు చూడండి. 37వ వచనంలో, అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు నీవన్నట్లే నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. ఇందు నిమిత్తమే సత్యాన్ని, దేన్ని? సత్యాన్ని ప్రకటించడానికి నేను లోకంలోకి వచ్చాను. ఎలా వచ్చాను? ఇందాక చెప్పాను కదా, శరీరాన్ని ధరించుకుని ప్రభు వచ్చాడు. ఏం ధరించుకుని వచ్చాడు దాస్ గారు? Do you understand what I'm saying Mister Das? You can try to understand. Please read once again what I'm saying. Every reference you must should read, then you can understand what is the truth Mister Das. ఇప్పుడు ఆయన అంటున్నాడు, నేను శరీరాన్ని ధరించుకొని వచ్చాను. ఎందుకు శరీరాన్ని ధరించుకొని వచ్చాను? సత్యమును గూర్చి ప్రకటించడానికి నేను ఈ లోకానికి వచ్చాను అన్నాడు. రెండవ పాయింట్. మూడవ పాయింట్, లూకా సువార్తలో ఆయన సువార్త చేస్తూ ఒక అద్భుతమైన మాట అన్నాడు యేసుప్రభే. లూకా సువార్త ఏమండి? లూకా సువార్త చూద్దామా? లూకా సువార్త 19వ అధ్యాయం, లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం అంటాడు, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు లోకమునకు వచ్చెను. శరీరాన్ని ధరించుకుని వచ్చెను. ఎక్కడికి వచ్చాడు? లోకమునకు వచ్చెను. శరీరాన్ని ధరించుకుని ఎక్కడికి వచ్చాడు? లోకమునకు వచ్చెను. ఎందుకు వచ్చాడు? సత్యాన్ని ప్రకటించడానికి వచ్చాడు. ఇంకెందుకు వచ్చాడు? మరొక మాట యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం, మరియు తండ్రి తన కుమారుని లోక రక్షకుడిగా ఉండుటకు పంపియుండుట మేము చూసి సాక్ష్యం ఇచ్చుచూ ఉన్నాము. యోహాను గారు రాస్తూ ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం అంటాడు, తండ్రి తన కుమారుణ్ణి లోకరక్షకునిగా ఉండుటకు పంపియుండుట మేము చూశాము. ఆయన పంపబడ్డాడు. ఎందుకు పంపబడ్డాడు? లోకరక్షకుడిగా ఉండుటకు. ఎక్కడి నుంచి? పరలోకము నుండి భూమి మీదకి పంపబడ్డాడు. పరలోకము నుండి భూమి మీదకి రావడానికి ఆయన శరీరాన్ని ధరించుకుని వచ్చాడు. ఆయన పుట్టలేదు, వచ్చెను, పంపబడెను. ఎన్ని విషయాలు చూపించాను మీకు? శరీరాన్ని ధరించుకున్నాడు. శరీరాన్ని ధరించుకుని ఆ భూమి మీదకి వచ్చాడు. పిలాతు ఏమన్నాడు? సత్యాన్ని గురించి ప్రకటించడానికి వచ్చానని చెప్పాడు. ఇక్కడ యోహాను గారు ఏం చెప్తున్నాడు? యోహాను రాసిన పత్రికలో లోక రక్షకుడిగా ఉండుటకు ఆయన పంపబడ్డాడు అని చెప్తున్నాడు. మరొక రెఫరెన్స్ ఏమని చెబుతా ఉందో చూద్దాము. గలతీ పత్రికలో పౌలు ఏమన్నాడో చూద్దాం. 4వ అధ్యాయము 4వ వచనం అంటాడు, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. పంపబడ్డాడు ఆయన, వచ్చాడు ఆయన, శరీరాన్ని ధరించుకుని వచ్చాడు. కాబట్టి దేవునికి జనన మరణాలు లేవు. జన్మించడం అంటే శరీరాన్ని ధరించుకోవడం మీకు కూడా తెలుసు కదా. ఆయన నరావతారిగా, నర శరీరధారుడిగా, నరావతారము. మీ గ్రంథాల్లో కూడా ఎన్నో రకాల అవతారాల గురించి రాయబడ్డాయి కదా. నా ప్రభువు అట, మా దేవుడు అన్నారు కదా. నా దేవుడు, నా ప్రభువు, మా దేవుడు ఆ నర శరీరధారిగా నరావతారిగా వచ్చెను.
ఆయన వచ్చాడు కాబట్టి ఆయన పుట్టినరోజుతో మాకు సంబంధం లేదు. ఇంకా క్రిస్మస్ అంటారా? క్రిస్మస్ అనే మాటకు 2 పదాలు, క్రిస్టోస్ మాన్సే అనే 2 పదాలు కలియక. క్రిస్టోస్ మాన్సే అనే గ్రీకు పదాలకు అర్థం ఏంటంటే క్రీస్తును ఆరాధించు. క్రిస్టోస్ మాన్సే అనే మాటకు అర్థము క్రీస్తును ఆరాధన. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడమే తప్ప డిసెంబర్ 25 క్రీస్తు పుట్టాడని ఎవరు చెప్పరు సార్. మాకు అవసరం లేదు, డేట్ ఆఫ్ బర్త్ మాకు పని లేదు. ఆయన పుట్టాడు అనడానికి చరిత్రలో ఎన్నో ఆధారాలు మీకు చూపిస్తూనే వచ్చాను. ఆయన లోకానికి వచ్చాను. ఎందుకు వచ్చాను? శరీరాన్ని ధరించుకుని ఆయన వచ్చాడు. ఏం ధరించుకుని వచ్చాడు? శరీరాన్ని ధరించుకుని వచ్చాడు. కాబట్టి పుట్టెను అనడం కన్నా ఆయన వచ్చెను కదా. నా పుట్టినరోజు జరపండి అని దేవుడు ఎక్కడా చెప్పలేదు. ముందు చెప్పాను కదా, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి. గ్రంథాన్నంతటిని పరిశీలించిన పిదప మాకు అర్థమైన విషయం ఏంటంటే, అధ్యక్ష దాసు గారు, నా పుట్టినరోజుతో నీకు పని లేదురా, నువ్వు నన్ను నమ్మడానికి కావలసిన విషయాలు గ్రంథంలో రాయించానురా, అవి జాగ్రత్తగా చదువుకుని నన్ను నమ్ము అని చెప్పాడు ప్రభు. కాబట్టి ఆయన నమ్మడానికి కావలసిన ఆధారాలన్నీ నా గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి ఆయన పుట్టినరోజు తారీఖుతో నాకు పని లేదు. ఆయన ఎప్పుడు పుట్టాడు అంటే దానికి అనేక రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ప్రపంచ చరిత్ర మీరు చదువుతారు. ప్రపంచ చరిత్రలో ఏ కాలంలో ఆయన వచ్చాడు? రోమా సామ్రాజ్య కాలంలో వచ్చాడు. ఆయన వచ్చే సమయానికి రోమా సామ్రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? సీజర్ అగస్టస్ అనే వ్యక్తి పరిపాలన చేస్తూ జనాభా లెక్కలు రాశాడు. ఆ కాలంలో ప్రభు పుట్టాడు. అప్పుడు యూదయ ప్రాంతాన్ని హేరోదు the great పరిపాలన చేస్తున్నాడు. ఈ రాజుల కాలం ఎప్పుడు అంటే BC 5 అంటే క్రీస్తు పూర్వము 5 అనేది ఆ చరిత్ర మీకు తెలుసు. అంతకు మించి నేను చెప్పవలసిన అవసరం కూడా మీకు లేదనుకుంటూ ఉన్నాను. దాస్ గారు, మీరు చాలా జ్ఞానవంతులు కాబట్టి ఈ విషయాలు మీకు అర్థం కావాలి. క్రీస్తు పుట్టుక ఎక్కడా కూడా అపోస్తులు ఎవ్వరూ ఆయన బర్త్డే చేయలేదు, ఆయన బర్త్డే గురించి ఆలోచన చేయలేదు. 354 సంవత్సరాలు గడిచిపోయాక రోమన్ క్యాథలిక్ మతం, రోమన్ క్యాథలిక్ విధానం క్రిస్మస్ చేశారు. క్రీస్తు శకం 354లో రోమన్ క్యాథలిక్స్ క్రిస్మస్ చేశారు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించారు. తర్వాత కాన్స్టంటినోపుల్ అనే చక్రవర్తి, రోమా సామ్రాజ్య చక్రవర్తి క్రైస్తవ్యాన్ని స్వీకరించి ఆయన క్రీస్తు శకం 379లో క్రిస్మస్ చేయాలి ప్రతి డిసెంబర్ 25 అని డిక్లేర్ చేశాడు. ఆయన డిక్లేర్ చేశాడండి. అందుకని క్రైస్తవులు ఎవరు కూడా డిసెంబర్ 25ని టార్గెట్గా చెప్పరు. ఎందుకంటే ఆయన పుట్టాడు అన్నది వాస్తవం. ఎన్నో ఆధారాలు నేను మీకు చూపిస్తూ ఉన్నాను. కాబట్టి క్రీస్తు పుట్టుక కాదు మాకు కావాల్సింది, ఆయన జీవిత విధానం.
ఆయన మరణం యొక్క ప్రాముఖ్యత, ఆయన పునరుద్ధానం యొక్క ప్రాముఖ్యత, వాటిని మేము అనుసరిస్తూ ఉన్నాము. ఆ క్రీస్తు నాలో పుట్టాడు. ఒకవేళ పుట్టాడని మీరంటే ప్రభు నాలో పుట్టాడు కాబట్టి దాసుగారు అంటున్నాను. ప్రభు నాలో పుట్టకపోతే లాభాశాఖ సమస్య సంస్కృతంతో నేను మీతో మాట్లాడేవాడిని, సమాధానం చెప్పేవాడిని. కాబట్టి మీకు అర్థం కావాలి, పుట్టినరోజు అనేది నా ప్రభువు యొక్క పుట్టినరోజుతో పని లేదు. మీకు అవసరమైతే మీరు ప్రపంచ చరిత్రని చదువుకోండి, మీకు క్లారిటీ వస్తుంది. ఆయన చనిపోయాడు. ఎప్పుడు చనిపోయాడు? క్రీస్తు పూర్వం 30 ఏప్రిల్ 7 చనిపోయాడు అని ఆయన మరణాన్ని ధృవీకరించారు. ఆయన మరణాన్ని స్కాలర్స్ ధృవీకరించారు క్రీస్తు పూర్వం 30 ఏప్రిల్ 7 అని. దాన్ని మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఎందుకంటే నేను చూపించేది మీకు సత్యమని అంటే మీరు కూడా పరిశీలన చేయండి, మీరు కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు మనం వాడుతున్నాం ఈ క్యాలెండర్, గ్రెగేరియన్ క్యాలెండర్ అంటారు. అది ఏ క్యాలెండర్ అండి? ఈ గ్రెగేరియన్ క్యాలెండర్ అనేవారు పోప్ గ్రెగరీ. పోప్ గ్రెగరీ ఆయన క్యాథలిక్కి సంబంధించిన ఆయన మహనీయుడు, ఆయన మంచి స్కాలరు. ఆయన ఈ గ్రెగేరియన్ క్యాలెండర్ని ఏర్పాటు చేశాడు. ఇది 1582 ఫిబ్రవరి 24న అమలు చేయబడింది. దాన్ని గ్రెగేరియన్ క్యాలెండర్ అంటే క్రీస్తు సెంట్రల్ పాయింట్గా, ఆయన మరణాన్ని సెంట్రల్ పాయింట్గా, ఆయన జననాన్ని సెంట్రల్ పాయింట్గా, Christ central calendar, Gregorian calendar వాడుకలో ఉంది. ప్రపంచమంతా అదే క్యాలెండర్ వాడుతూ ఉంది. కాబట్టి ప్రభువు పుట్టాడు, ప్రభువును పుట్టాడు, పలానా డేట్లో పుట్టాడు అని చెప్పాల్సిన అవసరత నాకు లేదు. ఎందుకంటే నా బైబిల్ని పరిశీలించి నా బైబిల్ ఏమైతే చెప్పిందో ఆ విషయాలు మేము ముందుంచాను. హిస్టారికల్ ఎవిడెన్స్ చెప్పాను. ఎక్కడ పుడతాడైనా? బెత్లెహేము. హిస్టరీలో ఉందా లేదా? ఏ రాజుల కాలంలో పుడతాడు? సీజర్ అగస్టస్. సీజర్ అగస్టస్ అనే ఆయన చరిత్రలో ఉన్నాడా లేదా? పరిశీలన చేసుకోండి, సత్యాలను గ్రహించండి. Thank you Das గారు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 5వ ప్రశ్నలో తొందరలో కలుద్దాం. అంతవరకు thank you, thank you.